హలో అండి, మా తమ్ముడైతే సింగపూర్లో ఉంటాడు అని చెప్పాను కదండి. ఇంకా ఎక్కడ ఉన్నా కానీ మన భారతీయులందరూ అయితే పెత్రమావాస్యకు పెద్దలకు బియ్యం ఇచ్చుడు అనేది అయితే ఇంకా అక్కడ ఉన్న పద్ధతుల్లో చేసినా కానీ అన్ని తల్లిదండ్రుల పెద్దల ఆశీర్వాదాల కోసం ఇంకా వాళ్ళ ఆత్మశాంతి కొరకేనండి. ఇంకా లార్డ్ శివ టెంపుల్కి వెళ్ళైతే ఆత్మశాంతి పూజ, పిండ ప్రదానం పూజ, ఇంకా స్వయం పాకం, దక్షిణ తాంబూలాలు అన్నీ ఇచ్చి ఇంటికి వచ్చిన తర్వాత అయితే అన్ని రకాల పిండి వంటలు చేసుకొని మొక్కుకొని అయితే తిన్నారు. ఇంకా మా అమ్మ వాళ్ళు వయసులో ఉన్నప్పటి ఫోటో అండి, అమ్మ నాన్నదైతే. ఇంకా మూడు తరాల పేర్లు చెప్పాలండి. ఇంకా తాత ముత్తాతలు అని ఇంకా దేంట్లో అయినా కానీ తరాలు చూడాలి అని అయితే అంటారు కదండి. ఇంకా తాత మనవలకు సంబంధించిన బాండింగ్ అయితే ఇంకా అదైతే చెప్పలేనిదండి. ఇంకా మా చిన్న అబ్బాయి అయితే పెద్దలకు మొక్కిన తర్వాత అయితే ఇలా సాష్టాంగ నమస్కారం అయితే చేసుకొని పెద్దల ఆశీర్వాదం అయితే పొందుతున్నాడండి. ఇలా ఉంటుందండి పెద్దమావాస్య పెద్దలకు బియ్యం ఇచ్చే కార్యక్రమాలు. ఏ దేశంలో ఉన్నా మన భారత సంస్కృతి.